Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం ఎగ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి, పట్ట కొంచెం, లవంగా 2, ఒక యాలక్కాయ, బిర్యానీ పువ్వు, షాజీరా కొంచెం, ఇలా అన్నింటినీ వేసుకొని కొంచెం వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. కొంచెం జలుబు చేసి వాయిస్ అనేది కొంచెం చేంజ్ అయిందండి. ఇలా 2 పచ్చిమిరపకాయలని రెండుగా కట్ చేసి అలా తిరగమాతలో వేసుకుంటున్నాను. ఇలా ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలా వేసుకునేసేయండి. ఒక ఎర్రగడ్డ తీసుకున్నాను ఇక్కడ. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఎర్రగడ్డ అనేది కొంచెం అలా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. అలా వేగిన తర్వాత ఇక్కడ నేను 3 కోడిగుడ్లను తీసుకుంటున్నాను. ఇలా బ్రేక్ చేసి ఇచ్చిన విధంగా వేసుకునేసేయండి. కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఈ విధంగా 3 కోడిగుడ్లను వేసుకునేస్తున్నాను ముందుగా. ఇలా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కొంచెం వేగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి, కొంచెం పసుపు. ఇలా రెండింటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు అలా మిక్స్ చేసుకునేసేయండి. కొంచెంసేపు అలా ఫ్రై చేసుకొని ఇవ్వండి. ఇలా ముందుగా నేను అన్నాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అలా కొంచెంసేపు చల్లారనివ్వండి అన్నాన్ని. ఇలా చల్లారిన అన్నాన్ని ఈ కోడిగుడ్డులో వేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా అన్నం అనేది బాగా చల్లారిపోయి ఉండాలండి. అప్పుడే బాగా పొల్లులు పొల్లులుగా ఉంటుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కోడిగుడ్డు అనేది అన్నంలోకి బాగా మిక్స్ అయ్యే విధంగా మొత్తం ఎలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ని వేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా పొద్దు పొద్దున్నే లంచ్ బాక్స్ కట్టాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా అలాగే ఆరోగ్యంగా ఉండే ఈ కోడిగుడ్డు అన్నాన్ని ఎంతో ఈజీగా చేసేసాను. చూడండి, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.